నమస్కారం. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పార్టీ ఎమ్మెల్యేలతోనే అనేక కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నారని అర్థమవుతుంది. చాలా రోజుల నుంచి ఎమ్మెల్యేల మీద ఆయన విమర్శ చేస్తున్నారు. ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే కూడా తనకు సలహాలు ఇస్తున్నారు, మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు కూడా అనే మాట గతంలో అన్నారు. ఎమ్మెల్యేల ప్రవర్తన సరిగ్గా లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టరేగిపోతున్నారు. తమ పార్టీ ఎమ్మెల్యేలు జాగ్రత్తగా మెలగాలి, లేకపోతే 1995 సీఎం అవుతాను కానీ 2014 సీఎంను కాదు అనుకోకండి, 2014 సీఎం లాగా మేము మెతకగా వ్యవహరించా, 1995 సీఎంగా మారుతా అనే ఒక మాట హెచ్చరిక కూడా తన పార్టీ ఎమ్మెల్యేలకు తన పార్టీ శ్రేణులకు చేశారు. చాలాసార్లు సమావేశాలకు హాజరు కాకుండా ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ వాళ్ళందరూ చేస్తున్న పనిని నిరసిస్తూ ఒక రకంగా పరుషంగా కూడా వాళ్ళ మీద మాట్లాడారు. పార్టీని ఆషామాషాగా తీసుకున్న వాళ్ళ పదవులు ఊడతాయన్నారు, అవసరం అనుకుంటే వాళ్ళు మీ చర్యలు తీసుకుంటారు పార్టీని అన్నారు. ఇప్పుడు కొత్తగా ఇద్దరు ఎమ్మెల్యేలతోని వారికి సమస్య వచ్చింది. మొట్టమొదటిదేమో మనకు దగ్గుబాటి ప్రసాద్, ఇది అర్బన్ ఎమ్మెల్యే అనంతపూర్ నుంచి. ఆయన ఎన్టీఆర్ మన లోకేష్ అభిమాని, లోకేష్ వీరాభిమాని. లోకేష్ను ఎప్పుడో వ్యతిరేకించిండని చెప్పి చిన్న ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ సినిమాను ఎట్లా ఆడనిస్తారు అని చెప్పి పరుష పదజాలంతో, మన నోటితో పలకరాని పదజాలంతో ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ అభిమానిని మీరు సినిమా అనంతపురం ఎట్లా ఆడుతూ చూస్తే ఆడనివ్వను, ఆడదు అని చెప్పి చాలా పరుష పదజాలంతో బుడ్డా ఫకీర్ అని చెప్పి, అంతకంటే ఎక్కువ మాట్లాడలేను నేను, చాలా అనుచిత అనవసర వ్యాఖ్యలు జూనియర్ ఎన్టీఆర్ పట్ల చేసుకుంటూ ఆయన అభిమాన సంఘ నేతలను హెచ్చరించారు ఆడియో రికార్డు ద్వారా. వీడియో అయితే వీడియో బయటపడేది, కానీ ఆడియో రికార్డు ద్వారా ఫోన్ రికార్డ్ చేసిన ఎవరైతే అభిమాని ఉన్నాడో ఆయన సమాధానం చెప్పుకుంటూనే దాన్ని మొత్తం రిలీజ్ చేశారు. ఇవాళ రచ్చ రచ్చ అయిపోతుంది. ఎన్టీఆర్ అభిమానులు వర్సెస్ మనకు Daggubati Prasad urban MLA, Anantapuram Telugu Desam urban MLA మధ్య నడుస్తున్నది. సరే, తర్వాత వివరించుకున్నాడు, నేను అనలేదు, ఆ మాట నాది కాదు, నేను అనలేదు అంటలేడు, ఆ వాయిస్ రికార్డు నాది కాదు అంటున్నాడు. దాన్ని వివరించుకున్నాడు. ఎన్టీఆర్ అభిమానులు ఏమంటున్నారు, ఎట్టి పరిస్థితుల్లో నేను క్షమాపణ చెప్తావా చెప్పవా, బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఎన్టీఆర్ విగ్రహాల ముందు రేపు ఎల్లుండి ధర్నా చేస్తామంటున్నారు. ఉన్నదే ఒక పార్టీ, ఆ పార్టీలో కొంచెం రాజకీయాలకు అతీతంగా అప్పుడెప్పుడో తెలుగుదేశం పార్టీ జెండాను కప్పించుకొని చనిపోతాను నేను, మా తాత పెట్టిన పార్టీ సమస్య లేదని ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ ఇదివరకు అన్నాడు. కష్టకాలంలో పార్టీని ఆదుకున్నారు కూడా. ఇవాళ ఎన్టీఆర్ సీఎం, జూనియర్ ఎన్టీఆర్ సీఎం అని అక్కడక్కడ లోకేష్, చంద్రబాబు నాయుడు తిరుగుతున్న సందర్భాల్లో ఇలా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నినాదాలు వినిపిస్తున్న క్రమంలో నందమూరి వంశం నుంచి రావాలి అనే దానిలో బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు వియ్యంకులే కనుక సమస్య లేదు. కానీ ఆయన బాలకృష్ణ అన్న హరికృష్ణ ఏదైతే హరికృష్ణ కొడుకుగా ఆయన కులాన్ని, పుట్టుకను కూడా ప్రశ్నించిన సందర్భాలు చాలాసార్లు తెలుగుదేశం నాయకులు చేశారు. అందులో మొన్నటి ప్రసాద్ వ్యాఖ్య చాలా పెద్దది అంటున్నాను. ఇది ఒకటి జరుగుతుంది. ఈ జరిగే క్రమంలో ఇవాళ ఎన్టీఆర్ అభిమానులకు లోకేష్ అభిమానంతో లోకేష్ పెద్ద నాయకుడు అని, లోకేష్ సార్ని తిడతారా, వాడెంత వీడెంత అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ని అనడం ఏదైతుందో దాని మీద ఎన్టీఆర్ అభిమానులు చాలా నిరసన వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు దాకా పంచాయతీ పోయింది. ఇంకా చంద్రబాబు నాయుడు కల్పించుకోలే. కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యేలను గతంలో హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆయనతో సమస్య అయింది. ఆయన మొన్ననే మంగళవారం నాడు రాత్రి ఈ అటవీ ప్రాంతంలో పోతూ, శ్రీశైలం అటవీ ప్రాంతంలో పోతుంటే పులుల కోసం రెక్కి నిర్వహిస్తూ వాటి ప్రమాదం ఉందని చెప్పి చెక్ పోస్టుల దగ్గర ఆపబోతే ఎమ్మెల్యే వాహనం దూసుకుపోవడంతో వెనక చేజ్ చేసి ఆయనను పట్టుకోవడం, దాంతోపాటు నన్నే చేజ్ చేస్తారని నా వాహనాలు అని చెప్పి ఎవరైతే అటవీ సిబ్బంది ఇద్దరు ముగ్గురిని తన వాహనంలో, మన అటవీ వాహనంలో ఎక్కించుకొని తానే డ్రైవ్ చేస్తూ కొట్టుకుంటూ వాళ్ళని మొత్తం అడవంతా రాత్రి దింపారని ఆరోపణ నిన్న పెద్ద ఎత్తున ఆ ఫారెస్ట్ సిబ్బంది ఫిర్యాదు చేశారు. దీని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు మన దాన్ని పూర్తిగా మనసులోకి తీసుకొని వెంటనే నిన్న ఇవాళ ఆదేశాలు ఇచ్చారు. బుడ్డా రాజశేఖర్ రెడ్డి తన సొంత పార్టీ, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే, పార్టీ వాడైనా సరే ఈ పని చేస్తే తప్పు అన్నాడు. అది అభినందించదగ్గది. ఎందుకంటే దాని ప్రకారం నిన్న కేసు రిజిస్టర్ చేయమన్నాడు. ఇవాళ బుడ్డా రాజశేఖర్ గారి మీద కేసు రిజిస్టర్ చేశారు. విచారణ చేసి పూర్తి వివరాలతోని తన ముందుండాలని అధికారులను ఆదేశించాడు. ఇది మంచిది అంటున్నాను. అంటే ఈ మధ్యన తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ లేకపోతే మిత్రపక్షాల ఎమ్మెల్యేలు కానీ పెట్టరైపోతుంటే మిత్రపక్షాల తరఫున జనసేన అధ్యక్షుడు కూడా ఒకటి రెండు సార్లు పవన్ కళ్యాణ్ కూడా తన పార్టీ ఎమ్మెల్యేని హెచ్చరించిన సందర్భం చూసినాం. ఇవాళ వైసీపీ పాలనలోనే ఎమ్మెల్యేలు పెట్టరైపోయి ప్రవర్తించారంటే అంతకంటే దుర్మార్గంగా టీడీపీ అట్లాగే మిత్రపక్షాల ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఆ మిత్రుడే కావచ్చు పార్థసారథి, పార్థ డెంటల్, అట్లాగే ఆదోని ఎమ్మెల్యే ఆ మధ్యన రేషన్ షాపులు మనవిరా కూర్చోండి, వాడిని బయటకు వెళ్ళగొట్టండి, మీరే కూర్చొని మీరు స్వాధీనం చేసుకోండి అని మాట కూడా చూసినాం. బీజేపీ మిత్రపక్షం, అందుకని మిత్రపక్షాలు అంటున్నాను నేను. బీజేపీ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ప్రవర్తించిన తీరు కానీ, జనసేన ఎమ్మెల్యేలు అక్కడక్కడ ప్రవర్తిస్తున్న తీరు కానీ, ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు బాహాటంగా గతంలోని వైసీపీ సర్కార్ను మరిపిస్తూ, వైసీపీ ఎమ్మెల్యేలను మరపిస్తూ చేస్తున్న పనులు కానీ ఇవన్నీ చూస్తుంటే పార్టీలో ముసలం పుడుతుంది అనిపిస్తుంది. అందుకని చంద్రబాబు నాయుడు సహేతుకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇవాళ ఏదైతే ఈ బుడ్డా రాజశేఖర రెడ్డి మీద కేసు రిజిస్టర్ చేయమని చెప్పి ఆదేశించడం అనేది తన వాళ్ళైనా తను తప్పు దాచుకునేది లేదనే ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాను నేను. ఇట్లా పెట్టరైపోయే ఎమ్మెల్యేల పట్ల సరిగ్గా వ్యవహరించకపోతే ముందు ముందు ఎవడికి వాడే ఏమన్నా తీరగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా.
గతంలో కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెడ్డ పేరు తెచ్చింది ఇట్లాంటి ఎమ్మెల్యేలే, వీళ్ళే వాళ్ళ పార్టీలోనే. కనుక ఇవాళ పార్టీ ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళ వైపు మళ్ళీ ఇవాళ ఎలక్షన్ల కన్నా ముందు మారిన కొందరు మళ్ళీ ఈ పార్టీని కూడా భ్రష్టు పట్టించే పరిస్థితి చేస్తారు. కొందరు ఎమ్మెల్యేలు తమకు మించి మాట్లాడుతున్నారు, తమకు అధిగమించి వాళ్ళు చేస్తున్నారు. కనుక ఇటువంటి వాడి పట్ల చంద్రబాబు నాయుడు మొదట్లోనే జాగ్రత్తగా వ్యవహరించి కేసులు చేయమని, తన పార్టీ సొంత ఎమ్మెల్యే మీద కేసు చేయమని చెప్పి అధికారులను ఆదేశించడానికి ఒప్పుకోవచ్చు. అట్లాగే మరి దగ్గుబాటి ప్రసాద్ విషయంలో కూడా మరి లోకేష్ వర్సెస్ చిన్న ఎన్టీఆర్ కాకుండా పార్టీలోనే ఈ ముసలం పుట్టకుండా వీలైనంత తొందరగా పరిష్కరిస్తే మంచిగా ఉంటుంది. నా ఉద్దేశానికి చంద్రబాబు నాయుడు దాని మీద దృష్టి సారిస్తారనుకుంటున్నాను. హెచ్చరికలతో పని కాకపోతే గట్టిగా చర్యలే ఉండాలి. మాట్లాడితే 95 సీఎంని కాదు, నేను లేస్తే మనిషిని కాదంటే లాభం లేదు. అవసరమైన చర్యలు తీసుకోకపోతే గతంలో వైసీపీ ఎమ్మెల్యేలకు పట్టినకైతే మరి టీడీపీ ఎమ్మెల్యేలు కూడా పట్టే అవకాశం ఉంటుంది. కనుక పూర్తిగా ఆక్రమించకముందే చర్యలు తీసుకునే క్రమంలో బుడ్డా రాజశేఖర్ మీద చేసుకునే చర్యలు సమర్థిస్తూనే ఇది మంచిది అంటున్నాను. ఈ వైపుగా పోయి మరి తన ఎమ్మెల్యేలను తన కట్టుబాటులో ఉంచుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ అధినేతది, అట్లాగే ఇండి కూటమి ఎన్డీఏ కూటమి సర్కార్ది కూడా నేను అనుకుంటున్నాను. నమస్కారం.